సామాన్లు ఆభరణాలు జాగ్రత్తగా ఉంచుకోండి. సముద్రం చాలా అలలు చాలా విపరీతంగా ఉన్నాయి.
అక్కుపల్లి పోతుంది కేసు అయిపోద్ది.
ఏం కేసు ఇప్పుడు? ఏం కేసు అవ్వదు.
మరి అలా మంట వేస్తాను, భోగి మంటలు వేస్తాను.
అనేసి
బట్ట మార్చుకుని లుంగి కట్టు లేదు, లుంగి బట్ట మార్చుకుని
స్టడీ అయ్యాడు బాబు.
సరే.
అయిపో రెండు నిమిషాలు అయితే మొత్తం స్టడీ అయిపోద్ది.
మరి అతనికి తిరగలేదులేండి.
ఆ, లేదు, ఇందాక కదే నువ్వు పడుకునేటప్పుడు చూసాను, ఇప్పటికే డిఫరెన్స్ వచ్చింది.
మరి
లేదు, వణుకు ఇందాక ఎక్కువ ఉంది.
ఆ, ఇప్పుడు ఇందాక ఆహా ఇది చిన్న ఆవాజ్ వస్తుంది, ఇప్పుడు ఆవాజ్ లేదు కదా. కొద్దిగా ఏడు తగిలితే అన్న ఒకటి సెటరేట్ అయిపోద్ది.
పాద పాదలు
పాదలు పాదలు పెట్టు. ఆ ఫ్యాంట్ ఒకటి తీసేస్తే అయిపోద్ది. అయిలో ఉన్నారు కదా.
మరి కింద పెట్టదు, పాదాలు కూలింగ్ నుంచి బయటపడాల.
ఎక్కువ వేడి ఎక్కువైతే కొద్ది లాగేస్తున్నాడు. మనోడికి ఎంత కావాలో అంత ఇస్తే బాగుంది.
అదే.
అతను చెప్పాల, నాకు వేడి తగులుతుంది. ఇల్లు మండలమా?
అవును అన్నా,
అనకాపల్లి చోడవరం.
గ్రూపులు ఏం పెట్టుకున్నా కంగారు పడతారు.
లేదు లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
హాస్పిటల్
నువ్వు ఉండు మరి. ఇప్పుడు నీకు నువ్వు అలాగ ఉండు కొద్దిగా. మరి నీకు మంట దేశం ఏడు చేయాలా?
అన్న, గ్రూపులు ఏం పెట్టకండి అన్న.
మీకు బాబు అయిపోయింది అయిపోయింది. అమ్మకి అమ్మ కదా దిశ ఎక్కువైనవరా.
తాగలేదంట.
మరి ఏటయింది
మంట కొద్దిగా కాపల్లా, లేకపోతే ఇబ్బంది.
మీకు బాబు అయిపోయింది అయిపోయింది. అమ్మకి అమ్మ కదా దిశ ఎక్కువైనవరా.
తాగలేదంట.
మరి ఏటయింది?
మంట కొద్దిగా కాపల్లా, లేకపోతే ఇబ్బంది.
అక్కర్లేదు, పాడేం అక్కర్లేదు. ఫస్ట్ అది తేలుతాడు కదా, తేలితే మనం ఆటోమేటిక్ తెచ్చగలం.
ఏడైంది?
వాటర్లో
ఉన్నాను ఉన్నాను.
వాటర్ ఉండండి బిడ్డ.
వాటర్లో మునిగిపోయారన్నా.
ఇంగో.
ఈ సైడ్ పెట్టు,
భక్తులకు వాటర్ సదుపాయం కూడా ఉంది.
చెట్టు జల్లే అంత ఈ సైడ్ పెట్టు.
అన్నా
సరే, అన్ని వివరాలు.
ఇది మీరు ఒక నా నెంబర్ ఉంది కదా,
కాదు, ఇంతో పాటు ఎవరు రారా?
ఎవరక్కడ కార్యక్రమంలో అడగండి ఒకసారి. తమ్ముడు తమ్ముడు మీ సొంత ఊరు ఏ ఊరు చెప్పు నాకు.
రాసండి, మ్యాటర్ రాసండి.
అని కొంచెం దూరం జరగండి.
చోడవరం. సొంత ఊరు చోడవరం సొంత ఊరు.
అయ్యా ఇందా బయట.
నీ పేరేం పేరు? ఇంటి పేరు సోమరెడ్డి మణి. తల్లిదండ్రులు?
లేదన్నా.
ఆహా, ఎవరు చెప్పరు, వాళ్ళకి వివరాలు కావాలి కదా అన్నాడు. ఇప్పుడు వరకు నీకు చేసింది చేసాము, మిగతాది? అమ్మ అమ్మ పేరు? అమ్మ అమ్మ పేరు?
డోర్ వేసండి మరి.
ఇంటి పేరు?
అయిపోయింది అయిపోయింది కానివ్వండి.